Hello guys, welcome back to our channel Thotikodallu saradha vlogs. So ఎక్కడికి వెళ్తున్నారు, ఇదంతా జంగల్ ఏరియా అని అనుకుంటున్నారు కదా. సో మేమైతే ఫ్యామిలీతో కలిసి గండి పోచమ్మ టెంపుల్కి వెళ్తున్నాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హాయ్ చెప్తున్నారు ఇక్కడ తన్విక్, మహన్య. సో మేము అందరం కలిసి, మా ఫ్యామిలీ కలిసి మేము గండి పోచమ్మ టెంపుల్కి వెళ్తున్నాము. సో ఇక్కడికి పిన్ని వాళ్ళు కూడా వచ్చారు, పిన్ని బాబాయ్ అండ్ మేము. సో ఇక్కడ మొక్కు మొక్కుకున్నారన్నమాట. సో అందుకని చెప్పేసి వెళ్ళాము. అండ్ ఇక్కడైతే కోతులు ఫుల్గా ఉన్నాయి, అందుకని చెప్పేసి కట్టె పట్టుకొని ఇంకా వీళ్ళు కోతులు రాకుండా చూస్తున్నారు, తన్విక్, సూరి ఇంకా వీళ్ళు. అండ్ స్టార్ట్ అయితే చేసేసాము. ఫస్ట్ నైవేద్యం చేయాలి కాబట్టి అమ్మవారి కోసం ఫస్ట్ ఇవి ప్రిపేర్ చేసేసిండ్రు. అమ్మవారికి నైవేద్యం అవన్నీ రెడీ అయిన తర్వాత ఇంకా ఇక్కడ అమ్మవారికి ఒడి పోయడానికి అని చెప్పేసి ఇవన్నీ అయితే రెడీ చేసేసుకుంటున్నాము. సో పిన్ని వాళ్ళు, మేము. ఇంకా ఇదైతే ఫుల్ జంగల్ ఏరియా, ఫుల్ కోతులు ఉన్నాయి. సో అన్నీ చెప్తున్నాను కానీ ఇది ఎక్కడ టెంపుల్ అనేది చెప్పట్లేదు కదా. సో ఇది వచ్చేసి కడెం మండలం బీర్సాయిపేట్ గ్రామంలో ఈ గండి పోచమ్మ టెంపుల్ ఉంది. సో గత కొన్ని సంవత్సరాల క్రితం ఇక్కడ వెలిసిందంట అమ్మవారు. ప్రతి ఒక్కరు కూడా దర్శించుకుంటూ వెళ్తారంట. సో ఇక్కడ అమ్మవారిని దర్శించుకుంటే మనం కోరుకున్న కోరికలు నెరవేరుతాయంట. ఇక్కడ ప్రతిరోజు పూజలు జరుగుతూ ఉంటాయి. సో మార్నింగ్ నుండి ఈవినింగ్ 5 వరకు ఇక్కడే ఉంటారంట. చెప్పాను కదా ఫుల్ కోతులు ఉన్నాయని చెప్పేసి, చూడండి. సో ఇక్కడ నైవేద్యం పెట్టినప్పుడు వచ్చి కోతులన్నీ తినేసి వెళ్తున్నాయి. చూడండి, డోర్స్ కూడా క్లోజ్ చేసే ఉంచుతున్నారు గుడివి, ఎందుకంటే ఫుల్గా కోతులు ఉండడం వల్ల లోపలికి వచ్చేస్తున్నాయి, అందుకని చెప్పేసి డోర్స్ కూడా పెట్టేస్తున్నారు. సో టెంపుల్ వచ్చేసి అయితే ఇదే. సో గండి పోచమ్మ టెంపుల్. ఇంకా అక్కడ లోపల, సో గుడి లోపల ప్లేస్ అనేది కొంచెం తక్కువగా ఉంది, అందుకని చెప్పేసి ఒకరి తర్వాత ఒకరినైతే పంపిస్తున్నారు. అమ్మవారికి చేసిన నైవేద్యాలు పెట్టేసి ఆ తర్వాత ఓట్ బియ్యం పోయడానికి అని చెప్పేసి పంతులు గారు చెప్తున్నారు. సో ఇక్కడ వచ్చేసి పిన్ని ఫస్ట్ ఓడి బియ్యం పోస్తుంది. నెక్స్ట్ అయితే అత్తమ్మ ఇంకా నేను కూడా అమ్మవారికి ఓడి బియ్యం పోసాము.
ఓడిబియ్యం పోసిన తర్వాత పంతులు గారు హారతి ఇచ్చారు. సో ఇక్కడ ఏదైతే కోరుకుంటామో అది పక్కాగా జరుగుతుందంట. సో ఆల్రెడీ జరిగింది కాబట్టి మేము కూడా వెళ్ళాము అక్కడికి. ఇలా కోటిని కోసుకొని వచ్చాము. సో ఇక్కడ మామయ్య అయితే ఫుల్ కోతులు ఉన్నాయని చెప్పేసి మహన్యకు చూపిస్తున్నాడు చూడమని. ఇంకా మామయ్య అయితే వాటిని పిలుస్తున్నాడు, అమ్ములు రండి అమ్ములు రండి అని చెప్పేసి. ఆల్రెడీ గారెలు కూడా వేసిండు. సో అవి వచ్చి తిన్నాయి కూడా. ఇప్పుడు చూడండి వీడియోలో. చూసారు కదా, మంచిగా వాటిని పిలుచుకుంటూ గారెలు ఇచ్చేస్తున్నాడు మామయ్య. అవి వచ్చి తీసుకుంటున్నాయి. మాకేమో భయం అవుతుంది, కానీ మామయ్య మాత్రం అసలు భయపడలేదు. అండ్ ఇక్కడ తన్విక్ చెప్తున్నాడు, కొక్కో చికెన్ అయిపోతుంది అమ్మ అని చెప్పేసి. ఇంకా మేము రీల్స్ చేద్దాం అనుకున్నాం, కానీ అక్కడ సిగ్నల్ ఇష్యూ. సో అందుకే రీల్స్ ఏమీ చేయలేదు మేము. ఇంక ఇక్కడ వచ్చేసి మహాగాడు. సో వంట చేయడానికి లేట్ అవుతుంది కాబట్టి అందుకని చెప్పేసి పిన్ని ఆల్రెడీ నైవేద్యం చేసేటప్పుడే మటన్ చేసేసింది. ఆ తర్వాత పిన్ని మక్క గారెలు అవి తీసుకొచ్చింది. సో అవి ఫస్ట్ అయితే తినేసినాము మేము. ఆ తర్వాత పిన్ని వాళ్ళు చికెన్ చేసిండ్రు. సో చూసారు కదా, అట్ లాస్ట్ అయితే ఇలా తినేసి ఫుల్గా ఎంజాయ్ చేసేసాము. బాబాయ్ వాళ్ళు తిన్న తర్వాత మేము కూడా తినేసాము. ఇంకా తిని స్టార్ట్ అయ్యాము. ఎవరైనా ఇలా జన్నారం రూట్ సైడ్ నుంచి ఎవరైనా వెళ్తే ఒకసారి టెంపుల్ని దర్శనం చేసుకోండి. సో కోరుకున్న కోరికలు నెరవేరుతాయంట. అట్ లాస్ట్ అయితే మేము స్టార్ట్ అయ్యాము. అటు పిన్ని వాళ్ళు వెళ్ళారు, ఇటు మేము స్టార్ట్ అయిపోయాము. ఒకవేళ వీడియో నచ్చితే like, share and subscribe. Bye bye guys.